హాయ్ అండి అందరికీ welcome. Good morning అందరికీ శుభోదయం. Welcome to my live. Live కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. స్క్రీన్ మీద డబల్ టచ్ చేయండి, లైక్ వస్తుంది. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. Welcome to my live. Please support me. లైవ్లో ఉన్న వాళ్ళు స్క్రీన్ డబల్ టచ్ చేయండి.
హలో హలో గైస్, ఉన్నారా లైవ్లో ఎవరైనా? లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్. హలో అండి. నువ్వు నా వెంట వస్తే హలో గై, గుడ్ మార్నింగ్ అందరికీ. Good morning, good morning, welcome to my live. మా దగ్గర అయితే చలి బాగా వేస్తుందండి. మీ దగ్గర ఎలా ఉంది చలి? కామెంట్ చేయండి. అమ్మో, చలి చంపేస్తుంది. హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండు. లైవ్లో ఇంతమంది ఉన్నారు, ఒక్కళ్ళు కూడా కామెంట్ చేయట్లేదు. సిరిలోలకించే చిన్ని నవ్వులు మణిమాణిక్యాలు, చీకటి ఎరుగని బాబు కన్నులు మణిమాణిక్యాలు, ఎదగాలి చిరునవ్వులు వెన్నెల పాట, ఎదగాలి కన్నులు మహారాజని జీవించాను నిండు నూరేళ్ళు, శ్రీనివాసరావు గారు హాయ్ అండి, good morning. Thank you so much అండి లైవ్కి వచ్చినందుకు. గుడ్ మార్నింగ్ శ్రీనివాసరావు గారు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేశారా? నా వీడియో చూస్తున్నారా? ఎలా ఉన్నాయి నా వీడియోస్? ప్లీజ్ కామెంట్ చేయండి. నా వీడియోస్ బాగున్నాయి అని చెప్పండి, ఉన్నాయా లేదా? లేదంటే ఇంకా మంచిగా వీడియోస్ చేయడానికి ట్రై చేస్తా. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తా. ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు నడవరా ముందుగా, అటు ఇటు ఎటు వైపు, అటు ఇటు ఎటు వైపు. లైవ్లో ఎయిటీన్ మెంబర్స్ ఉన్నారు. కదలరు ఎవరు వేకువ వేచిన, అనుకోని కోడి కూత నిదురలేవదు, దానికి లెక్కలేదు చిన్ని రాత్రి. పదవి ప్రమిద లేనిదే గుండె వేకువై, వానధార రాగునా లేదా దేనికి, గడపమంటూ దాటిని బ్రతకడానికి. ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు నడవరా ముందుగా, అటో ఇటో ఎటో వైపు, అటో ఇటో ఎటో వైపు. Good morning Hyderabad, good morning Hyderabad, good morning Hyderabad, good morning Hyderabad. లైవ్లో సిక్స్టీన్ మెంబర్స్ ఉన్నారు. ఒక్కళ్ళే కామెంట్ చేశారు, శుభోదయం చెప్పారు, గుడ్ మార్నింగ్. ప్లీజ్ అబ్బా, ప్లీజ్ కామెంట్ చేయండి. సరదాగా పొద్దు పొద్దున్నే మంచి మంచి మాటలతో మాట్లాడదాం, నవ్వుకుందాం. ప్లీజ్ కామెంట్ చేయండి. పొద్దున్నే పొద్దున్నే చందమామ, ముగ్గులో సిక్కని ముద్దుగుమ్మ, మౌనంగా మిటదిని కసి అందాలు వెన్నెల్లో కరిగించే కగిలో పగలేదు రేదు వెన్నెల రాత్రిని. పొద్దున్నే పుట్టింది చందమామ ముద్దుగుమ్మ. బంగారు బొమ్మ. హలో గైస్, లైవ్లో హైలో సెవెంటీన్ మెంబర్స్ ఉన్నారబ్బా. హైలో ట్వంటీ త్రీ మెంబర్స్ ఉన్నారు. Please welcome to my live. లైవ్లో ఉన్న వాళ్ళు స్క్రీన్ డబల్ టచ్ చేయండి. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్ అండి. లైవ్లో ఉన్న వాళ్ళు స్క్రీన్ డబల్ టచ్ చేయండి. హేమంత్ గారు, హేమంత్ గారు గుడ్ మార్నింగ్. హలో అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. లైవ్లో ఉన్న వాళ్ళు స్క్రీన్ డబల్ టచ్ చేయండి. మా దగ్గర అయితే చలి బాగుందండి, చంపేస్తుంది అసలే చలి. కాబట్టి నేను ఈ మాస్క్, ఈ ఇవన్నీ స్వెటర్ ఇవన్నీ వేసుకొని ఉన్నా అనమాట. హలో అండి, welcome. Hello అండి, welcome అండి అందరికీ. Good morning. Hi, hello, నమస్తే అండి. Welcome, welcome to my live.
తలపై. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. Good morning, good morning. Hello అండి, లైవ్లో ఉన్న వాళ్ళు స్క్రీన్ డబల్ టచ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి. మళ్ళీ ఈవినింగ్ లైవ్లో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.